నమస్కారం. ఈరోజు మనం అమెరికాలో ఉన్న సేఫ్ హెవెన్ బేబీ బాక్సుల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అవును, ఆసక్తికరమైన విషయం ఇది.
మన దగ్గరున్న సమాచారం బట్టి అసలు ఇవేంటి, ఎందుకు పెట్టారు, ఎలా పనిచేస్తాయి,
వాటి చరిత్ర, చట్టాలు అన్నీ చూద్దాం.
అవును, ఇంకా వాటిపై భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా చర్చిద్దాం. సరే, ముందుగా ఏంటివి అసలు ఈ సేఫ్ హెవెన్ బేబీ బాక్సులు?
ఇవి కొన్ని ప్రత్యేకమైన పెట్టెలన్నమాట.
ఎక్కడ పెడతారు వీటిని?
ఎక్కువగా ఫైర్ స్టేషన్లు, ఆస్పత్రులు లేదా ఈఎంఎస్ సెంటర్ల బయటి గోడలలో అమర్చుతారు. లోపల టెంపరేచర్ కంట్రోల్లో ఉంటుంది.
ఎవరికోసం ఇవి?
బిడ్డను పెంచలేని, అంటే చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రుల కోసం.
ఓ,
వాళ్ళు తమ గురించి ఎవరికీ తెలియకుండా చాలా సురక్షితంగా చట్టప్రకారం వాళ్ల పసిబిడ్డను ఇందులో వదిలి వెళ్ళొచ్చన్నమాట.
అంటే అమెరికాలో సేఫ్ హెవెన్ చట్టాలున్నాయి కదా, వాటిల్లో ఇదొక భాగమా? అవును, ఆరు చట్టాల కిండాల ఇది ఒక అదనపు సౌకర్యం, ఇంకా ఎక్కువ అజ్ఞాతత్వం కల్పిస్తుంది.
అర్థమైంది. మరి వీటి ముఖ్య ఉద్దేశమేంటి? ఎందుకు వీటి అవసరం వచ్చింది?
ప్రధానంగా 2-3 కారణాలున్నాయి. ఒకటి, పిల్లల్ని ప్రమాదకరమైన చోట్ల, అంటే చెత్త కుండీలు వంటి చోట్ల వదిలేయకుండా చూడటం.
అయ్యో, అలాంటివి జరగకుండా ఆపడానికా?
అవును, దానివల్ల శిశుమరణాలను నివారించటం. రెండోది, తీవ్రమైన భయం, ఒత్తిడిలో ఉన్న తల్లిదండ్రులుంటారు కదా, వాళ్లకి ఎలాంటి విచారణగాని శిక్ష పడుతుందన్న భయంగాని లేకుండా బిడ్డను సురక్షితంగా అప్పగించే అవకాశమివ్వడం, పూర్తిగా అనామకంగా.
మూడోది,
ఇలా బాక్స్లో ఉంచిన బిడ్డకు వెంటనే వైద్య సహాయం అందించి వీలైనంత త్వరగా దత్తత ప్రక్రియ మొదలుపెట్టడం.
అంటే అజ్ఞాతత్వం, భద్రత, తక్షణ సంరక్షణ ఇవే కీలకమన్నమాట. సరే, మరి ఇవి ఎలా పనిచేస్తాయి? అంటే ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది?
చాలా సింపుల్గానే ఉంటుంది. బయట వైపు ఒక డోరుంటుంది.
ఓకే.
తల్లిదండ్రులు ఆ డోర్ తెరిచి బిడ్డను లోపల మెత్తగా వెచ్చగా ఉన్న చోట ఉంచుతారు.
ఆ తరువాత
డోర్ మూసేస్తారు. మూసేసిన వెంటనే బయట డోర్ ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. మళ్లీ తెరవడానికి వీలుండదు.
ఓహో, మరి లోపల ఉన్న వాళ్ళకెలా తెలుస్తుంది?
అదే సమయంలో లోపలున్న సిబ్బందికి, అంటే ఫైర్ ఫైటర్స్ లేదా నర్సులకి ఒక సైలెంట్ అలారం వెళ్తుంది. వాళ్లకి వెంటనే తెలిసిపోతుంది.
ఎంతసేపట్లో స్పందిస్తారు?
నిమిషాల్లోనే. వాళ్లు లోపలివైపున్న మరో డోర్ నుంచి బిడ్డను తీసుకుంటారు.
బాక్స్ లోపల ఏర్పాట్లు ఎలా ఉంటాయి?
వాతావరణ నియంత్రణ ఉంటుంది. అంటే బయట చలిగా ఉన్నా వేడిగా ఉన్నా లోపల బిడ్డకు సౌకర్యంగా ఉంటుంది. అలారం సిస్టమ్ అంతా మెత్తగా సురక్షితంగా ఉండేలా డిజైన్ చేస్తారు.
అంటే టెక్నాలజీ బాగానే ఉపయోగించారు. అసలు ఈ ఆలోచన ఎప్పుడు, ఎక్కడ మొదలైంది? దీని వెనుక కథ ఏంటి?
అసలు ఈ సేఫ్ హేవెన్ చట్టాలున్నాయి కదా, అవి 1999లో టెక్సాస్లో మొదలయ్యాయి.
1999లోనా?
అవును. అప్పట్లో పిల్లల్ని ప్రమాదకరంగా వదిలేసే సంఘటనలు పెరిగాయి. దాంతో ఈ చట్టాల అవసరం వచ్చింది. 2008 కల్లా దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఇలాంటి చట్టాలొచ్చాయి.
మరి ఈ బాక్స్ ఆలోచన?
ఆ బాక్స్ ఆలోచనను అమెరికాకు పరిచయం చేసింది మోనికా కెల్సీ అని ఆవిడ.
మోనికా కెల్సీ.
అవును.
ఇక్కడొక విషయముంది. ఆమె కూడా చిన్నప్పుడు ఇలాగే వదిలివేయబడ్డారట.
అరే, నిజమా?
అవును, ఆ వ్యక్తిగత అనుభవమే ఆమెను కదిలించింది. 2015లో ఇండియానాలో సేఫ్ హెవెన్ బేబీ బాక్సెస్ అనే సంస్థను స్థాపించారు.
ఓ, అందుకే అంత పట్టుదలగా చేసుంటారు.
నిజమే. మొదటి బాక్స్ 2016లో ఇండియానాలోనే ఏర్పాటు చేశారు.
తన అనుభవమే దీనికి ప్రేరణ అన్నమాట. సరే, ఇప్పుడు చట్టపరంగా చూస్తే అన్ని రాష్ట్రాల్లో ఈ బాక్సులు పెట్టడానికి అనుమతుందా?
లేదు, అన్ని రాష్ట్రాల్లో లేవు. 2024 నాటికి, అంటే ఇప్పటికి, ఒక 15 పైగా రాష్ట్రాల్లోనే వీటిని చట్టబద్ధంగా అనుమతించారు.
ఏ ఏ రాష్ట్రాలవి? కొన్ని పేర్లు చెప్పగలరా?
Indiana, Ohio, Kentucky, Florida, Arizona ఇలా కొన్ని రాష్ట్రాలున్నాయి. మొత్తం మీద సుమారు 150కి పైగా బాక్సులు ఏర్పాటు చేశారు.
అంటే ఇంకా చాలా రాష్ట్రాల్లో లేవన్నమాట.
హేవెన్ చట్టాలు అమల్లో ఉన్నాయి.
అంటే బాక్స్ లేకపోతే ఎలా అప్పగించాలి?
నేరుగా ఆస్పత్రికి గాని, ఫైర్ స్టేషన్కి గాని, కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్కి గాని వెళ్లి అక్కడి సిబ్బందికి బిడ్డను అప్పగించవచ్చు. అది కూడా సురక్షితమే.
ప్రతి రాష్ట్ర చట్టం వేరుగా ఉంటుందా?
కొంచెం తేడాలుంటాయి. అంటే ఎంత వయసు బిడ్డను అప్పగించవచ్చు, సాధారణంగా 30 రోజులు, కానీ మారుతుంది. ఎక్కడ అప్పగించాలి, తల్లిదండ్రులకు శిక్ష నుంచి ఎలాంటి మినహాయింపులుంటాయి, ఇవన్నీ రాష్ట్ర చట్టాన్ని బట్టి ఉంటాయి.
అర్థమైంది. అయితే వీటిపై కూడా కొన్ని వివాదాలు, విమర్శలున్నాయంటున్నారు కదా, ఏమిటవి?
అవును, ఉన్నాయి. కొంతమంది నిపుణులు, కొన్ని సంస్థలు వీటిని విమర్శిస్తున్నాయి.
ఎందుకు? వాళ్ల వాదనేంటి?
వాళ్ళేమంటున్నారంటే, ఈ బాక్సులు ఉండటం వల్ల కష్టాల్లో ఉన్న తల్లికి లేదా కుటుంబానికి అందాల్సిన సహాయం, అంటే కౌన్సిలింగ్ లాంటివి అందకుండా పోతాయేమో అని.
అంటే నేరుగా సిబ్బందికి అప్పగిస్తే మాట్లాడే అవకాశం ఉంటుంది, బాక్సులో పెడితే ఆ అవకాశం పోతుందని అంటారా?
సరిగ్గా అదే. ఆ వ్యక్తిగత సంప్రదింపు లేకపోవడం వల్ల ఆ తల్లికి అవసరమైన మానసిక, ఆర్థిక సహాయం అందించే మార్గాలు మూసుకుపోతాయని వాళ్ల భయం. ఇంకో రకంగా చెప్పాలంటే, సమస్య మూలాలను పరిష్కరించకుండా బిడ్డను వదిలేయడాన్ని ఇవి సులభతరం చేస్తున్నాయని కొందరి వాదన.
అది ఆలోచించాల్సిన విషయమే. మరి సమర్థించేవాళ్లేమంటున్నారు?
వాళ్ళేమంటారంటే, ఇది కేవలం చివరి ప్రయత్నం మాత్రమే. ఇది లేకపోతే ఆ బిడ్డను ఎక్కడో ప్రమాదకరమైన చోట వదిలేసే అవకాశముంది.
అంటే ప్రాణాలు కాపాడటం ముఖ్యం అని వాళ్ళ ఉద్దేశం.
అవును, అలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఈ బాక్సులు ప్రాణాలను కాపాడుతున్నాయని గట్టిగా చెప్తారు. ఇది మిగతా సహాయ మార్గాలకు ప్రత్యామ్నాయం కాదు, కేవలం అదనంగా ఉన్న ఒక సురక్షితమైన, పూర్తిగా అజ్ఞాత ఎంపిక మాత్రమే అని వాళ్ళంటారు.
గమనిక, మేమిక్కడ ఏ పక్షం వహించట్లేదు, కేవలం రెండు వైపుల వాదనలను వివరిస్తున్నాం. సరే, అర్థమైంది. ఒకవైపు ప్రాణరక్షణ, మరోవైపు తల్లికి లేదా కుటుంబానికి అందాల్సిన సంపూర్ణ సహాయం గురించిన ఆందోళన.
మరి ప్రత్యామ్నాయాలేమైనా ఉన్నాయా? బాక్స్ లేనిచోట లేదా వాడకూడదు అనుకుంటే?
ముందే చెప్పినట్టు నేరుగా బాధ్యతాయుతమైన సిబ్బందికి అప్పగించడం ఎప్పుడూ ఒక ఆప్షన్. ఆస్పత్రులు, ఫైర్ స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు సేఫ్ హెవెన్ ప్రదేశాలుగా గుర్తింపు పొందాయి చాలా రాష్ట్రాల్లో.
ఇంకా ఏమైనా సహాయం అందుబాటులో ఉందా?
ఉంది. ఈ సేఫ్ హెవెన్ బేబీ బాక్సెస్ సంస్థ వాళ్ళు 24/7 పనిచేసే ఒక జాతీయ సంక్షోభ హాట్లైన్ కూడా నడుపుతున్నారు. ఆ నంబర్ 186699BABY1. ఎవరైనా కష్టాల్లో ఉంటే దీనికి ఫోన్ చేసి సలహా, సహాయం అడగవచ్చు.
ఓకే. మొత్తంగా చూస్తే ఈ సేఫ్ హెవెన్ బేబీ బాక్సులనేవి శిశువుల ప్రాణాలను కాపాడటానికి, అదే సమయంలో కష్టాల్లో ఉన్న తల్లిదండ్రులకు ఒక అజ్ఞాత మార్గాన్ని అందించడానికి ఉద్దేశించిన ఒక సాధనం.
అవును, కవనరే. ఇవి సురక్షితంగా బిడ్డను అప్పగించడాన్ని ప్రోత్సాహిస్తూ ఆ పిల్లలు త్వరగా సంరక్షణలోకి, దత్తత ప్రక్రియలోకి వెళ్లడానికి సహాయపడుతున్నాయి. కానీ వీటి చుట్టూ నైతిక, సామాజికపరమైన చర్చలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
నిజమే.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలి ఉంది. కేవలం ఈ టెక్నాలజీ ఆధారిత అజ్ఞాత అప్పగింతపై దృష్టి సారించడం ద్వారా సంక్షోభంలో ఉన్న తల్లిదండ్రులకు దీర్ఘకాలికంగా అవసరమయ్యే మద్దతు, వనరులు, కౌన్సిలింగ్ లాంటివి అందించే అవకాశాలను మనమెక్కడైనా నిర్లక్ష్యం చేస్తున్నామా? ఈ తక్షణ పరిష్కారం సమస్య యొక్క అసలు మూలకారణాలను ఎంతవరకు పరిష్కరించగలుగుతుంది? దీనిపై బహుశా మనం మరింత లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.